పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ జూన్ 13వ తేదీ పునీత అంతోని వారి పండుగను తల్లి శ్రీ సభ జరుపుకుంటూ ఉండగా అందరికీ పునీత అంతోని వారి పండుగ శుభాకాంక్షలు, దీవెనలు. దైవ పిలుపు మానవ మాతృలకు అర్థం కాదు. సృష్టిలోని ప్రతి జీవి పుట్టుకకు పరమార్థం ఉంది. దేవుడు తన పోలికతో ఎంతో ప్రతిష్టాత్మకంగా సృష్టించుకున్న మానవుని జీవన పరమార్థం ఇంకెంత గొప్పగా ఉంటుందో ఊహకందని విషయం. దేవుని ప్రణాళికలో మనమంతా భాగస్వాములమే. అయితే దేవుని పిలుపు విని తమ యొక్క జీవితాలను సైతం దేవునికి త్యాగం చేసుకున్న వారు కొందరు మాత్రమే ఉన్నారు. అటువంటి వారిలో బహు కొద్ది మంది తాము నమ్ముకున్న దేవుని కోసం జీవితాంతం కట్టుబడి జీవించి మత సాక్షులుగా, శ్రీ సభ విశ్వాస పునాదులుగా మనకు ఆదర్శమూర్తులుగా నిలిచారు. అటువంటి వారిలో పునీత అంతోని వారు ఒకరు. ఒకరోజు మనమంతా కూడా పునీత అంతోని వారి మహోత్సవాన్ని కొనియాడుతూ ఉన్నాం. ముందుగా మీ అందరికీ పండుగ శుభాకాంక్షలు తెలియజేయుచున్నాను. పునీత అంతోని వారు ఒక వినూత్నమైన ప్రేరణతో క్రైస్తవ విశ్వాసానికి జీవం పోశారు. ఆధునిక కాల అనుగుణంగా శ్రీ సభలో తనకంటూ చెరగని ముద్ర వేశారు. దైవ ప్రేరణతో కాలినడకన ఎన్నో ప్రాంతాలను దర్శించి దైవ వాక్కును ఎందరికో అందించారు. ఆయన వాక్యాన్ని బోధిస్తుంటే మానవులు మాత్రమే కాదు, ప్రకృతి, నోరు లేని జంతువులు సైతం ఆధ్యాత్మిక పరవశంతో పులకరించిపోయేవి. ఒక సందర్భంలో గాడిద కూడా పునీత అంతోని వారి చేతిలో ఉన్న దివ్య సప్రసాదాన్ని చూసి వినమ్రతతో మోకాళ్ళు వంచి దైవశక్తితో ఆయన ఎన్నో అద్భుతాలను కూడా చేశారు. మన శ్రీ సభ పునీత అంతోని వారిని అద్భుతాల అంతోని వారు అని కూడా పిలుస్తూ ఉంటుంది. పోగొట్టుకున్న వస్తువులను తిరిగి లభింపచేసే గొప్ప శక్తి పునీత అంతోని వారి మధ్యస్థ ప్రార్థనకు ఉంది అని క్రైస్తవ విశ్వాసం. పండుగ సందర్భంగా పునీత అంతోని వారి గురించి కొన్ని ముఖ్యమైన విషయాలను తెలుసుకుందాం. పునీత అంతోని వారు ఆగస్టు 15, 1190వ సంవత్సరం దేవమాత మోక్షారోహణ మహోత్సవం నాడు జన్మించారు.
అందుకనేమో ఆ పునీతునికి తల్లి దేవమాత అంటే అమిత ప్రేమ, భక్తి, విశ్వాసం. తన ఇంటికి ఎదురుగా ఉన్న కేథడ్రల్ దేవాలయంలో ఆ పవిత్ర సమయంలో ఫెర్డినాండోగా నామకరణం చేశారు. శాంతిప్రియుడు అని పేరుకు అర్థం. ఫెర్నాండో ప్రథమ సంతానం కాబట్టి యుక్త వయసులో ఉన్న తల్లిదండ్రులు పూర్తి శ్రద్ధ తీసుకున్నారు. ఆలన లాలనతో పాటు ప్రేమతో రంగరించిన భక్తిని, కథోలిక విలువలను నేర్పించారు. అనురాగంతో ఎదుగుతూనే విద్య విజ్ఞానమందు అధిక ఆసక్తిని ప్రదర్శించేవారు. ఆ చిన్నారి వయసులో అన్నింటికంటే మిన్నగా ప్రార్థన యందు మక్కువ కనబరిచారు. బుజ్జి బుజ్జి పలుకులతో క్రీస్తు నామం అనుదిన జపాలను జపిస్తూ విశ్వాస సత్యాలను మన్నం చేసేవారు. చిన్న ప్రాయం నుండియే అంతోని వారు చేసిన అద్భుతాలు కోకొల్లలు. ఒకమారు తండ్రి మార్టిన్తో కలిసి ఊరి వెలుపల ఉన్న తోట పొలానికి వెళ్ళాడు. ఆ సంవత్సరం పంట బాగా పండింది, కానీ పక్షుల బెడద ఎక్కువగా ఉంది. అందుకని పక్షులు త్రోలే పని అంతోనికి అప్పగించి మార్టిన్ పొలం పనిలో లీనమయ్యాడు. తండ్రి అప్పగించిన పనిని ఎంతో శ్రద్ధగా చేస్తున్న సమయంలో దూరాన గుడి కనిపించింది. అతనిలో ప్రార్థనా శక్తి ఒక్కసారిగా పెల్లుబికింది. ఒక ప్రక్క బాధ్యత, మరో ప్రక్క ప్రార్థనా శక్తి. దైవ చిత్తం తెలుసుకోవడానికి కొద్దిసేపు ప్రార్థనలో గడిపాడు. పిదప పక్షులన్నింటినీ పిలిచి ప్రక్కనే ఉన్న ఫామ్ హౌస్కి వాటిని తీసుకువెళ్ళి తాళం పెట్టాడు. తానేమో గుడికి వెళ్ళి ప్రార్థనలో లీనమై మైమర్చిపోయాడు. సాయంత్రం వరకు కనిపించని కుమారుని వెతుక్కుంటూ గుడిని చేరుకున్నాడు మార్టిన్. అక్కడ పూర్తి ప్రార్థనలో లీనమయ్యున్న కుమారుని చూసి తండ్రి హృదయం ఆనందంతో నిండిపోయింది. కొంతసేపటికి తండ్రిని గమనించిన అంతోని పొలంలో పక్షులన్నింటినీ తను ఎలా బంధించినది తండ్రికి చూపించి ప్రేమతో వాటిని పలుకరించి తలుపులను తెరచి వాటిని పంపించి వేశాడు. అవి కూడా అభిమానంతో అతని వంక చూసి సంతోషంగా ఆకాశంలోనికి ఎగిరిపోయాయి. అంతోని వారు గొప్ప విద్వాంసుడు, విద్యావంతుడు. ఇప్పటిలాగా ఆ రోజుల్లో పాఠశాలలు లేవు. చదువు అందరికీ అందుబాటులో ఉండేది కాదు. ధనవంతుల పిల్లలు మాత్రమే కథీడ్రల్ పాఠశాలలో చదువుకునేవారు. అంతోని వారి మామయ్య ఉపాధ్యాయులు కావడంతో అంతోని వారికి చదువుకోవడానికి తగిన ప్రోత్సాహం, ఆదరణ లభించింది.
పాఠశాలలో విద్యా బుద్ధులతో పాటుగా ఆధ్యాత్మిక విషయాలు నేర్పించేవారు. అంతోని వారు క్రమం తప్పకుండా దేవాలయానికి వెళుతూ పూజలు వత్తాసు చేస్తూ గురువుల ప్రసంగాలను భక్తి శ్రద్ధలతో ఆలకించేవారు. పునీతుల జీవితాలను క్షుణ్ణంగా ధ్యానించటం వలన నేను కూడా ఒక మంచి గురువుగా మారి నా శ్రీ సభకు సేవ చేయాలి అనే బలమైన ఆలోచన అంతోని వారి హృదయంలో మొదలైంది. ప్రియ స్నేహితులారా, మరి యొక్క వీడియోను రెండవ భాగంలో భక్తి శ్రద్ధలతో ధ్యానించుదాం. దయగల దేవుడు పునీత అంతోని వారి ప్రార్థన మధ్యస్థ ద్వారా మనకు కావలసిన వరాలను కుమ్మరించెదరుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.